చూడండి, మనకి ఒక యుద్ధానికి వెళ్తున్నామంటే వెపన్ ఎంత ఇంపార్టెంటో ట్రాఫిక్లో మనకి మధ్యలో ఒక బండి కూడా వెళ్ళొచ్చు. కానీ బాగా క్లోజ్ వెళ్ళాలంటే ఎంత హైట్ కవర్ చేయొచ్చు మన కార్కి?
మన కార్కి
మెల్లగా రైట్ సైడ్కి వెళ్ళిపోవాలి. లేదు ఖాళీ లేదు అనుకుంటే స్లో అయిపోయి ఆటో వెనకాల. ట్రాఫిక్లో మనకి బాగా యూజ్ అయ్యేది first and second gears. Second గేర్లో మనం స్పీడ్ బ్రేకర్ దగ్గర స్లో చేసినప్పుడు, ఇప్పుడు వరకు మీరు నేర్చుకున్న అన్ని క్లాసెస్లో ఎక్కడ ఆగాలన్నా సరే ఈ 3 పెడల్స్లో ఫస్ట్ ఏది యూజ్ చేస్తారు?
ఓకే.
చాలామంది ఫస్ట్ బ్రేక్ వేయాలి, తర్వాత క్లచ్ క్లోజ్ చేయాలంటారు. కానీ మనం ఫస్ట్ క్లచ్ క్లోజ్ చేసి తర్వాత బ్రేక్ వేస్తున్నాం.
తర్వాత బ్రేక్ వేస్తున్నాం.
అసలు అలా ఎందుకంటారు? అది కరెక్టా కాదా ఏంటి అనేది? Hi friends, hello, welcome to Easy Drive. నేను మీ MK. ఫ్రెండ్స్, ఈరోజు SaiRaja గారి ప్రాక్టీస్లో ట్రాఫిక్లోకి ఎంటర్ అవబోతున్నాం. ఓకే, మనం ఇప్పటి వరకు ఎంటీ రోడ్స్లో డ్రైవ్ చేసాము, అలానే కొంచెం ట్రాఫిక్ ఉండే రోడ్స్లో చేసాం, స్ట్రీట్స్లో చేసాము, స్ట్రీట్ రివర్స్ కటింగ్స్ చేసాము, అలాగే మనం డివైడర్ రోడ్లో చేసాము.
చేసాం. స్ట్రీట్స్లో కూడా కొంచెం చేసాం. చేసాము.
ఇప్పుడు మనకు వెళ్ళేటప్పుడు ట్రాఫిక్ మెయిన్గా మనం స్ట్రీట్ కటింగ్స్కి వెళ్ళేటప్పుడు కాస్త ట్రాఫిక్ తగిలింది. దాంతోపాటు ఇప్పుడు ఇంకొంచెం మెయిన్ ట్రాఫిక్లోకి ఎంటర్ అయిపోతున్నాం.
ఓకే.
మెయిన్ బాగా టఫ్గా ఉండే ట్రాఫిక్లోకి ఎంటర్ అయిపోతున్నాం. ఈ టైంలో కొంచెం ట్రాఫిక్ తక్కువగానే ఉండొచ్చు, కాకపోతే సండే కదా, కొంచెం జనాలు ఉండే అవకాశం ఉంది.
జనాలు ఉండొచ్చు.
ఓకే, వెళ్ళిపోదాం. ఫస్ట్ ఇట్లా మనం ఒక 10 కిలోమీటర్స్ ట్రాఫిక్లోకి వెళ్ళిపోదాం.
ఓకే.
ఓకే, స్టార్ట్ చేసుకోండి. ప్రాక్టీస్ థియరీ క్లాస్ వచ్చేసి మనం ఫ్రంట్ జడ్జిమెంట్ గుర్తుంది కదా, మనకు ట్రాఫిక్లో బాగా యూజ్ అయ్యేది. చూడండి, మనకి ఒక యుద్ధానికి వెళ్తున్నామంటే వెపన్ ఎంత ఇంపార్టెంటో ట్రాఫిక్లో మనకి హారన్ అంత important.
Okay.
Horn is the first weapon. దూరంగా ఉన్నప్పుడే ఒక హారన్ ప్లే చేసుకోవాలి. ఎట్లా? Just single tap. అతను అయినా కదలలేదంటే డబుల్ ట్యాప్ చేసుకోవాలి.
డబల్ ట్యాప్. అప్పటికి కదలకపోతే లాంగ్ ప్రెస్.
కదలకపోతే లాంగ్ హార్న్, కంటిన్యూస్ హార్న్ కొట్టుకోవాలి.
ఓకే.
అదొకటి. తర్వాత ఫ్రంట్ జడ్జిమెంట్ ఏదైతే ఉందో, ఫ్రంట్ ఎంత కవర్ చేయొచ్చు అని చెప్పాము. బాగా బంపర్ టు బంపర్ ట్రాఫిక్లో ఆగి ఆగి వెళ్ళాల్సి ఉంటేనే ఫ్రంట్ ఉన్న వెహికల్ ఒక 1 ఫీట్ వరకు ఈజీగా కవర్ చేయొచ్చు, తగిలే ఛాన్స్ కూడా ఉండదు, మధ్యలో ఒక బండి కూడా వెళ్ళొచ్చు. కానీ బాగా క్లోజ్ వెళ్ళాలంటే ఎంత హైట్ కవర్ చేయొచ్చు మన కార్కి?
మన కార్కి ఇంకొంచెం 1.5.
ఒక 1.5 ఫీట్ మన బానెట్ అంత హైట్ కవర్ చేసేయచ్చు. సో మీరు ముందుగానే దూరంగా ఉన్నప్పుడే, ట్రాఫిక్లో దూరంగా ఉన్నప్పుడే డిసైడ్ అయిపోవాలి, అక్కడ మనం ఆగాలా, కంటిన్యూగా వెళ్ళాలా ఏంటి అనేది మనం ముందుగానే డిసైడ్ అయిపోవాలి.
ఓకే.
అంటే సపోజ్ ఒక ఆటో ఉంది, మన ముందు ఆగిపోతుంది అనుకోండి, మనం దూరంగా ఆటో ఆగుతుందని మనకు తెలిసినప్పుడు రైట్ సైడ్ వే ఉందేమో అని ఫస్ట్ మిర్రర్ చూడాలి, సెకండ్ సిగ్నల్ వేసుకోవాలి, మెల్లగా రైట్ సైడ్కి వెళ్ళిపోవాలి. లేదు ఖాళీ లేదు అనుకుంటే స్లో అయిపోయి ఆటో వెనకాల డిస్టెన్స్లో ఆగాలి.
అది మెయిన్ పాయింట్. డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి.
ఓకే.
ట్రాఫిక్లో డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. ఫ్రంట్ ఉన్న వెహికల్కి డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. ఎంత మెయింటైన్ చేయాలంటే బస్సు వెనకాల ఏమని రాసి ఉంటుంది?
50 అడుగుల దూరం పాటించండి అనుకుంటా.
50 అడుగుల దూరం పాటించాలి అని రాసి ఉంటుంది.
50 ఫీట్. అవును.
సో కనీసం మన ట్రాఫిక్లో మన కారు కనీసం ముందున్న దానికి ఒక 10 మీటర్ల డిస్టెన్స్లో ఆపుకుంటే ఈజీగా పక్కకి టర్న్ అయ్యి వెళ్ళిపోవచ్చు. ఈజీగా దూరంగా ఉన్నప్పుడే మనం మన మార్జిన్ అనేది మార్చేసుకొని పక్క లైన్లోకి వెళ్ళేసి వెళ్ళిపోవచ్చు. దగ్గరికి వెళ్ళి ఆగితే పక్కకి తిరగాలంటే మనం ఎక్కువ స్టీరింగ్ రొటేట్ చేయాలి. సపోజ్ అంత రొటేట్ చేయాలంటే పక్కన వచ్చేవాళ్ళు ఉంటారు, వెనక నుంచి వచ్చేవాళ్ళు ఉంటారు. మనం బాగా ఓవర్ రైట్లోకి వెళ్ళి చేయడానికి ఇది ఇంత ఖాళీ ఉండదు ట్రాఫిక్లో.
మిర్రర్స్‌లో క్లియరెన్స్ చూసుకొని. అవును.
సో దూరంగా ఉన్నప్పుడైతే మనం కొంచెం స్లైట్గా రైట్ జరుగుతూ వెళ్ళేసి ఓవర్టేక్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. హారన్ ఇంపార్టెంట్. ట్రాఫిక్లో మనకి బాగా యూజ్ అయ్యేది first and second gears. Second గేర్లో మనం స్పీడ్ బ్రేకర్ దగ్గర స్లో చేసినప్పుడు 10కి స్లో చేస్తున్నాము, క్లచ్ ఒక్కసారిగా వదలకుండా క్లచ్ మూమెంట్తో కొంచెం మూమెంట్ వచ్చిన దాకా కార్లో రోల్ అయిన తర్వాత అప్పుడు క్లచ్ వదులుతున్నాం. అంటే సెకండ్ గేర్ని 10 దగ్గరకు వచ్చినప్పుడు యూజ్ చేయొచ్చు. 2 గేర్స్ ఉన్నాయంటే 2 15s 30, max 30కి వాడచ్చు.
30.
చూడండి సెకండ్ గేర్ ఎంత మనకి ఎంత బాగా యూజ్ అవుతుందో. తక్కువ స్పీడ్స్లో వాడచ్చు, 30కి తీసుకెళ్ళచ్చు. బాగా ట్రాఫిక్లో 30 వెళ్తాం అసలు, బాగా ఖాళీ ఉంటే కానీ 30 వెళ్ళలేము.
30 వెళ్ళలేము.
అలా అని మరి 10 కంటే బిలో వెళ్తామా? సో మనకి బాగా యూజ్ అయ్యేది ట్రాఫిక్ మొత్తం అంతా second gear clutch, second gear clutch.
Clutch. Second gear clutch.
ఇప్పుడు వరకు మీరు నేర్చుకున్న అన్ని క్లాసెస్లో ఎక్కడ ఆగాలన్నా సరే ఈ 3 పెడల్స్లో ఫస్ట్ ఏది యూజ్ చేస్తారు?
Clutch and brake.
Clutch and brake.
And brake.
Okay, ఆగడానికి క్లచ్ అండ్ బ్రేక్ యూజ్ చేస్తారు. మనం స్పీడ్ క్లాస్, రేపటి స్పీడ్ క్లాస్లో ఆపోజిట్ ఉంటాయి. మీకు నేను ఒక చిన్న వీడియో షేర్ చేస్తాను, దాని మీద నేను ఇంతకుముందు ప్రాక్టీస్ చేయించిన వీడియో, అది చూస్తే మీకు అర్థమవుతుంది.
Okay.
వెంట వెంటనే ఈరోజు ట్రాఫిక్ and వెంటనే రేపు స్పీడ్ క్లాస్, అలా వెంటనే చేస్తేనే మీకు వేరియేషన్ అనేది ఈజీగా అర్థమవుతుంది.
Topic traffic speed class. ఓకే.
చాలామంది ఫస్ట్ బ్రేక్ వేయాలి, తర్వాత క్లచ్ క్లోజ్ చేయాలంటారు. కానీ మనం ఫస్ట్ క్లచ్ క్లోజ్ చేసి తర్వాత బ్రేక్ వేస్తున్నాం.
తర్వాత బ్రేక్ వేస్తున్నాం.
అసలు అలా ఎందుకంటారు, అది కరెక్టా కాదా ఏంటి అనేది రేపటి స్పీడ్ క్లాస్లో మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది.
ఓకే.
ఈరోజు ట్రాఫిక్లోకి వెళ్ళిపోదాం.
సరే.
Okay right.